మిత్రులందరూ అది గమనించుకోవాలి. ఇక్కడికి వచ్చిన జిల్లా ప్రతినిధులు, మన రియల్టర్స్, నాయకులు అందరి అభిప్రాయాన్ని క్రోడీకరించి మనం ఒక ఉద్యమ కార్యాచరణ రూపొందించాలని మనం పెద్దలందరం కూడా మీరు చెప్పిన అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకొని నేను ఒక నమూనాను రాసి మీ ముందు ప్రతిపాదిస్తున్నా. ఇది మీరు అందరూ ఏకాభిప్రాయంతో ఆమోదిస్తే మన రాష్ట్ర అధ్యక్షుడు ప్రవీణ్ దీనిని మీడియాకు రిలీజ్ చేస్తారు. ఓకే, మొట్టమొదటిగా ఈ తెలంగాణ రియల్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త గా లేదా మీడియేటర్స్ గా లేదా వ్యక్తులుగా మాత్రమే ఈ ఉద్యమంలో పాల్గొంటున్నాం. దీన్ని విస్తృత ప్రజా ఉద్యమంగా రూపొందించాలి,
మా మైక్ ఉండి అక్కడ వచ్చి మాట్లాడండి.
దీన్ని తీర్చిదిద్దాలి. దీంట్లో దరఖాస్తు చేసుకున్న ఇరవై ఐదు లక్షల మంది ఎల్ఆర్ఎస్ వారితో పాటు దరఖాస్తు చేసుకుని మరో ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు. ఇట్లా మొత్తం ఒక కోటి మంది ప్రజలు దీని మీద డిపెండ్ అయి బతుకుతున్నారు. పెయింట్స్ కానీ, హార్డ్వేర్ షాప్ కానీ, కూలీలు కానీ, వర్కర్స్ కానీ, వాచ్మెన్లు కానీ, బిల్డర్లు కానీ, లేదా ఎలక్ట్రీషియన్ షాప్ కానీ, ఇట్లా మొత్తం ఒక కోటి మంది ప్రజలతోటి ప్రత్యక్ష సంబంధం ఉన్నటువంటి ఈ రంగాన్ని కుదేలు చేయడానికి కేసీఆర్ ప్రభుత్వం చేసిన ఈ కుట్రలను మనం ఎత్తి చూపి ప్రజా ఉద్యమంగా దీన్ని మార్చడానికి మొట్టమొదటిగా రేపు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రజా సంఘాలని, ప్రతిపక్ష పార్టీలను కలవాలని ఒకటి ఏకాభిప్రాయంగా మనం అభిప్రాయపడుతున్నాం. తర్వాత ఇరవై ఒకటో తేదీ సోమవారం రోజు గవర్నర్కు, ముఖ్యమంత్రికి పోస్ట్ కార్డ్స్ ద్వారా మన యొక్క విన్నపాన్ని లేదా మన డిమాండ్ని మీరు పోస్ట్ కార్డు ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మన రియల్ ఎస్టేట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చేపట్టాలనేది. తర్వాత ఇరవై రెండో తారీఖు భిక్షాటన చేయాలి. తర్వాత ఇరవై నాలుగో తారీఖు అంటే గ్యాప్ ఇస్తున్నాం ఒకరోజు వంట వార్పు ఇరవై నాలుగు, ఇరవై ఆరో తేదీన ఇరవై ఆరో తేదీన ఎమ్మెల్యేలకు ఎంపీలకు వినతి పత్రం, అవకాశం ఉన్న చోట ఎమ్మెల్యేల ఇంటి ముట్టడి కార్యక్రమాన్ని చేయాలి. తర్వాత ఇరవై ఏడు సెలవు దినం మనకు. ఇరవై ఎనిమిదో తారీఖు కలెక్టర్ కార్యాలయం కార్యాలయాల ముందు ధర్నాలు. ఇరవై తొమ్మిదో తేదీ హైవేల దిగ్బంధం, రాస్తారోకులు. జనవరి ఫస్ట్ ముప్పై ఒకటి ముప్పై ముప్పై ఒకటి ఒకటో తారీఖు మూడు రోజులు మరి మిత్రులకు కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి సెలవుగా ఇస్తూ రెండో తేదీన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఉన్నాయో అన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల ముందు రిలే నిరాహార దీక్షల్ని ప్రారంభించాలని మనం అభిప్రాయపడుతున్నాం. ఇది ఒక ప్రతిపాదన మాత్రమే. ఇది ఏ ఒక నర్సయ్యదో, ఏ ప్రవీణ్దో, రంగారావుదో, వెంకటేష్దో కాదు. మొత్తం ముప్పై మూడు జిల్లాల నుంచి మీరు చెప్పిన అభిప్రాయాల ప్రకారం, మీరు అందించిన సమాచారం ప్రకారం, మీరు కోరుకుంటున్న ఎల్ఆర్ఎస్ కావాలని, మీరు కోరుకుంటున్న ఎల్ఆర్ఎస్ రద్దు కావాలని, ధరణిలో మార్పులు రావాలని, డాక్యుమెంట్ రైటర్లను కొనసాగించాలని, రియల్ ఎస్టేట్ రంగాన్ని కాపాడాలని, రాష్ట్ర ఆర్థిక ఆర్థిక పరిస్థితిలో ఇరవై రెండు శాతం వాటా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ రంగాన్ని రక్షించడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టడానికి మనం ప్రజలతో, ప్రజా సంఘాలతో, రాజకీయ పార్టీలతో, ముఖ్యంగా ప్లాట్ ఓనర్లతో కలిసి ప్రజా ఉద్యమంగా దీన్ని రూపొందించడానికి ఈ కార్యాచరణని మనం ఒక ప్రతిపాదనగా మీ ముందు పెడుతున్నాం. మీరు అంగీకరించి మీరు చప్పట్లతోటి ఆమోదం తెలిపితే మన రాష్ట్ర అధ్యక్షులు నారగోని ప్రవీణ్ గారు దీనిని మీడియా మిత్రులకు రిలీజ్ చేస్తారని అభిప్రాయపడుతూ మరి మీ అభిప్రాయాన్ని తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఓకే.
మొదలుపెట్టినాను.
నానేస్తుందా అనేది?
ఈ యాభై అరవై మందితోటి మొదలుపెట్టినటువంటి ఉద్యమం ఈరోజు డైరెక్ట్గా నాతో వాట్సాప్లలో పదివేల మంది ముప్పై మూడు జిల్లాల నుంచి ఉన్నారు. పదివేల మంది, ఏడు వందల ఏడు వేల ఆరు వందల ముప్పై రెండు మంది రోజు తప్పించి రోజు నాతో చర్చిస్తున్నారు, మాట్లాడుతున్నారు. రాత్రి పన్నెండు గంటలు ఒకటింటి వరకు నన్ను నిద్రపోనీయకుండా, అన్న మేము ఎట్లా బతకాలి, మా పరిస్థితి ఏంది, మేము రోడ్డున పడ్డాం, గత మూడు నాలుగు నెలల నుంచి రిజిస్ట్రేషన్లు ఆగిపోయాయి, ఈ ప్రభుత్వం మమ్మల్ని బిచ్చగాలం చేసింది, కాబట్టి మాకేదన్నా మార్గం చూపేయండి అన్నా అని ఏడు వేల ఆరు వందల ముప్పై రెండు మంది రోజు తప్పించి రోజు నాతో మాట్లాడుతున్నారని మీకు తెలియజేస్తున్నాను. ముప్పై మూడు జిల్లాల మంది రియాల్టర్స్ నాతో టచ్లో ఉన్నారు. అయితే ఈ ఎల్ఆర్ఎస్ ఈ ఎల్ఆర్ఎస్ రద్దు అయ్యే వరకు మన పోరాటం ఉంటుంది. ఈ ఎల్ఆర్ఎస్ కేవలం రియాల్టర్స్ మాత్రమే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరిది సమస్య ఈ ఎల్ఆర్ఎస్ సమస్య. ఎల్ఆర్ఎస్ అనేది ఓపెన్ ప్లాట్ ఉన్న ప్రతి వ్యక్తి ఎల్ఆర్ఎస్ కట్టాలి. ఈ రాష్ట్రంలో ఇల్లు ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఎల్ఆర్ఎస్ కట్టాలి. చాలా మందికి తెలియదు, ఇల్లున్న వాళ్ళు కేవలం బీఆర్ఎస్ఏ కట్టాలనేమో ఎల్ఆర్ఎస్ అవసరం లేదు అనుకుంటున్నారు. మీకు గుడిసె ఉన్నా కూడా ఆ గుడిసెకు ఎల్ఆర్ఎస్ కట్టాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం అలాంటి ఆదేశాలను తీసుకువచ్చి మన మీద బలవంతంగా ఎల్ఆర్ఎస్ ని రుద్దుతుందని చెప్తున్నాను. మీరు కనుక ఎల్ఆర్ఎస్ కడితే వెంటనే బీఆర్ఎస్ వస్తుంది. ఇప్పటికే ఇరవై ఐదు లక్షల మంది ఎల్ఆర్ఎస్ ను అప్లై చేసుకున్నారు. ఈ ఇరవై ఐదు లక్షల మంది ఎల్ఆర్ఎస్ పూర్తిగా కడితే ఈ ప్రభుత్వానికి ఆదాయం యావరేజ్గా నలభై వేలు ఒక దరఖాస్తుకైనా కూడా లక్ష కోట్ల రూపాయల ఆదాయం.
ఈ ప్రభుత్వానికి వస్తుందని మీకు తెలియజేస్తున్నాను. అంటే చూడండి ఎంత పెద్ద భారాన్ని ఈ ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజల మీద మోపిందో. ఇంకా ఇంకా ఇరవై ఐదు లక్షల మంది ఈ రాష్ట్రంలో ఎల్ఆర్ఎస్ అప్లై చేసుకునే వాళ్ళు ఉన్నారు. అట్లాగే బీఆర్ఎస్ వస్తే మాత్రం అది నాలుగైదు లక్షల కోట్లు ఈ ప్రభుత్వానికి ఆదాయాన్ని తీసుకొస్తుంది. ఎందుకంటే ప్రతి ఇల్లు కూడా బీఆర్ఎస్ కిందికి వస్తుంది. ఇది మీరు గ్రహించాలి. ఇది రియాల్టర్ల సమస్య కాదు ప్రజలారా, మీ అందరి సమస్య. మీరంతా మాతోటి భవిష్యత్తులో ఈ ఉద్యమంలో పాల్గొని ఈ రాష్ట్రంలో ఎల్ఆర్ఎస్ అన్న రద్దు కావాలి, రాబోయే ఎన్నికలలో ఈ ప్రభుత్వం అయినా రద్దు కావాలి. అప్పటిదాకా ఈ ఉద్యమం ఆపము, ఈ ఉద్యమం కొనసాగిస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. తెలుగుదేశం, కాంగ్రెస్, కమ్యూనిస్టు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలను అందరినీ కలుపుకొని, మేధావులను అందరినీ కలుపుకొని ఈ ఉద్యమాన్ని మేము విస్తృతం చేయదలుచుకున్నాం, చేస్తాం కూడా. మీ అండదండలు దానికి కావాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే మేము ఇక ముందు రోజులలో ఈ తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలు కూడా పర్యటిస్తాం. ఈ ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి రియాల్టర్స్ ని కలుస్తాం, మీతో సమావేశం అవుతాం. మీ మీరు ఏర్పాటు చేసినటువంటి సమావేశాల్లో పాల్గొని రియాల్టర్స్ ని, డాక్యుమెంట్ రైటర్స్ ని, ప్రజల్ని చైతన్యవంతం చేస్తాం, ఈ ఉద్యమాన్ని విస్తృతం చేస్తామని కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఇక ధరణి, అసలు ఈ ధరణిని ఎవరు తీసుకురమ్మన్నారండి, ఎవరి కోసం తీసుకొచ్చారు? ఈ ధరణి అనేది ఒక దరిద్రం అని చెప్పాను. ఈ ధరణి ఎట్లా దొరికిందంటే గతి లేని రాజుకు మతి లేని మంత్రి దొరికినట్టుగా ఉన్నది ఈ ధరణి పరిస్థితి. ఈ ధరణిని మనం కోరుకున్నామా? కోరుకోలేదు కదా. మరి ఎందుకు తీసుకొచ్చిండు, ఎవరి కోసం తీసుకొచ్చిండంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఇతర రాజకీయ నాయకులు వాళ్ళు కబ్జా చేసినటువంటి భూములని రెగ్యులరైజ్ చేసుకోవటం కోసం కేవలం వాళ్ళ కోసమే తీసుకొచ్చిండు ఈ ధరణిని. అసలు ఈ ధరణి అనే సంస్థని సాఫ్ట్వేర్ తయారు చేసిన సంస్థ ఏంటంటే అదేంటిది, గ్లోబరీనా, గ్లోబరీనానో కొబ్బరి నూనెనో, ఈ కొబ్బరి నూనెను తీసుకొచ్చారు.
గ్లోరీనా గ్లోబరీనా
ఈ ఇది ఎలాంటిదంటే ఇంతకుముందు ఇంటర్మీడియట్ పిల్లల చావులకు కారణమైనటువంటి సంస్థ.
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది మంది పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు ఆత్మహత్యలు చేసుకున్నారు ఈ దరిద్రపు సంస్థ వల్ల. కా అయినా కూడా అలాంటి దరిద్రపు సంస్థ, అలాంటి అసమర్థత కలిగిన సంస్థకు, ఏబిసిడీలు కూడా తెలియని సంస్థకు ఇంత పెద్ద రిజిస్ట్రేషన్ల విషయాన్ని అప్పచెప్పటం, ఆ సంస్థ అష్ట దరిద్రంగా తప్పుల తడకగా ఈ రియల్ ఎస్టేట్ వ్యవస్థని ఖరాబ్ చేసిందని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడున్నటువంటి ఇప్పుడే తెలిసిన వార్త, నిన్నటి వరకు పాత ఇల్లు స్లాట్ బుక్ అయ్యేది, పాత ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉండేది నిన్నటి వరకు ఈ కొత్త విధానంలో. ఇప్పుడు కొత్తగా తెలిసింది అంటే ఏంటంటే అది కూడా స్లాట్ బుకింగ్ బంద్ అయిపోయింది.
బంద్.
రాష్ట్ర ప్రభుత్వం కోర్టు పేరు చెప్పి ఈ నాటకాలన్నీ మొదలుపెట్టింది.
అయ్యా మీకు తెలుసు, ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత తెలివిగలదంటే ప్రజల్ని తప్పుదోవ పట్టి పట్టించటంలో చాలా చాకచక్యం ఉన్నటువంటి ప్రభుత్వం ఇది. కోర్టు మీద చెప్తుంది, కోర్టులో ఎవరో ఒక పెద్ద మనిషి, ఒక లాయర్ గారు ఆధార్ కార్డు మీద కేసేసిండు. ఇదంతా ఒక నాటకం. ఈ కోర్టు వల్ల, ఈ కోర్టు ఆదేశాల వల్ల మేము రిజిస్ట్రేషన్ ఆపినాం, గతి లేని పరిస్థితులని వాళ్ళ యొక్క తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి చేస్తున్నటువంటి రిజిస్ట్రేషన్లకు ఆధార్ కార్డు లేకుంటే ఎట్లా రిజిస్ట్రేషన్ చేసుకుంటామండి? అమ్మేవాడు వర్జనాలా, దొంగనా, లంగనా, వాడు నిజమైనోడా కాదా అని మనకు తెలియాలి కదా. తెలియాలంటే ఆధార్ కార్డు అడుగుతాం, ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు కాదు సమస్య, కానీ ఆధార్ కార్డు అడుగుతున్నారని చెప్పి కోర్టులో ఒక కేసు పడేసి ఈ రిజిస్ట్రేషన్ వ్యవస్థను మొత్తము కుదేలు చేసేటట్లుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. చూడండి, అసలు ఓపెన్ ప్లాట్ ఈ రాష్ట్రంలో వంద రోజులు గడిచినా కూడా రిజిస్ట్రేషన్ కాలేదు. ఎంత దరిద్రంగా ఈ వ్యవస్థను తీసుకొచ్చారు. నేనేమంటున్నానంటే ఆ గూటిలో ఉన్న పక్షి బయటికి రావాలి. బయటికి వచ్చి ప్రజల ముందు నువ్వు రిజిస్ట్రేషన్లు ఇన్ని రోజులు ఎందుకు ఆపినావో, ఎవరి కోసం ఆపినావో, ఈ ధరణి వ్యవస్థ ఎందుకు తీసుకొచ్చావో తెలియజేయాల్సిన అవసరం ఉంది కదా. కానీ ఆ పక్షి రావట్లేదు. ఆ పక్షి గూడు మాత్రం చల్లగా ఉంది. నేను బాగున్నాను, నేను బాగున్నానంటే ఈ రాష్ట్రం మొత్తం బాగుందని చెప్పి ఆ పక్షి ఊహించుకుంటుంది. కాబట్టి ఆ పక్షిని మనం బయటికి వచ్చేటట్లు చేయాలి. ఆ పక్షికి ఆ గూడు లేనటువంటి పరిస్థితి చేస్తేనే మనం ఎంత ఎంత బాధ ఎట్లా పడుతున్నాం అనేది మన బాధ పక్షికి తెలియజేస్తారు, తెలుస్తుంది. కాబట్టి మనం ఆ ప్రయత్నం చేయాలని నేను చెప్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో మనం ఎలాంటి కార్యాచరణ చేయాలో ఇప్పుడే మన మిత్రులు మీకు తెలియజేశారు. ఆ పద్ధతిన అందరం ఐక్యంగా ఈ రాష్ట్రంలో ఉద్యమించాలి ఉద్యమించాల్సిన అవసరం ఉందని చెప్పి ఇప్పటికే అన్ని జిల్లాల్లో మన రియాక్టర్స్ అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. భిక్షాటనని, నిరాహార దీక్షని, రాష్ట్ర రోకలని, వంట వార్పులని. ఈయన తెలంగాణ ఉద్యమంలో ఈయన చెప్పినాయి కదా మనకి ఇవన్నీ మనం చేసినాం కదా. తెలంగాణ ఎవరి కోసం సాధించుకున్నాం? మన కోసమా లేకపోతే ఆ ఒక్క కుటుంబం కోసమేనా? ఈ రోజు ఆ ఒక్క కుటుంబం కోసమే తెలంగాణ వచ్చినట్లుంది, కానీ ఎవరి కోసం తెలంగాణ రాలేదు. మన బ్రతుకులు మనం బ్రతుకుతున్నాం. మనకేమైనా ఆయన ఉద్యోగాలు ఇచ్చిండా? ఆయన ఏమైనా జీతాలు ఇస్తుండా? ఎందుకు మన జోలికి వస్తుండు? ఏంటి ఈ కారణం అంటే కేవలం ఒక నాలుగు కార్పొరేట్ సంస్థల కోసం మనల్ని సర్వనాశనం చేసి ఆ కార్పొరేట్ సంస్థలకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యవస్థని కట్టబెట్టడానికి అందులో వాళ్ళు భాగస్వాములు కాబట్టి మనల్ని ముందు ఖరాబ్ చేయాలని చెప్పి, మనల్ని రోడ్ల పాలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకున్నది. అంటే ఈ చిన్న రియాల్టర్స్ అనేవాళ్ళు ఈ రాష్ట్రంలో లేకుంటే ఆ కార్పొరేట్ సంస్థలు, వాళ్ళు భాగస్వాములుగా ఉన్నటువంటి సంస్థలు ఇంకా అభివృద్ధి చెందుతాయి అనేది వాళ్ళ యొక్క కుట్ర అని మీకు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మనం ఒక్కటే, ఈ గవర్నమెంట్ మనం తెలియ తెలియజేయాల్సింది ఒక్కటే, ఇంకా మూడు సంవత్సరాలే నీ పాలన ఉన్నది.
ఈ మూడు సంవత్సరాలలో మొన్న మనం చూపించినాం కదా జిహెచ్ఎంసీ ఎన్నికలలో ఒక దెబ్బ కొట్టినాం. దెబ్బనే జనరల్ గా అధికారంలో ఉన్న ఉన్నటువంటి పార్టీకి లోకల్ ఎన్నికలలో సీట్లు ఎక్కువ వస్తాయని తెలుసు. కానీ అట్లాంటి అధికారంలో ఉన్న పార్టీ వంద సీట్లు ఉన్నటువంటి పార్టీ యాభై ఆరు సీట్లకు పడిపోయింది జిహెచ్ఎంసీ ఎన్నికల్లో అని మీకు తెలుసు. మీకు కూడా తెలుసు, ఇక్కడ వరంగల్లో ఉన్న మిత్రులు ఉన్నారు, ఖమ్మం మిత్రులు ఉన్నారు. కార్పొరేట్ ఎన్నికలు వస్తున్నాయి, కార్పొరేషన్ ఎన్నికలు, అక్కడ కూడా మన తడాకా చూపిస్తాం. నాగార్జున సాగర్ లో ఎన్నిక వస్తుంది, అక్కడ కూడా పర్యటిస్తాం.
చూపెడదాం.
వరంగల్, ఖమ్మం, నాగార్జున సాగర్ రాబోయే ఎన్నికలలో చేస్తున్నటువంటి ఈ దుష్ట పన్నాగాలని ప్రజలకు తెలియజేసి ఈ ప్రభుత్వానికి ఓటు వేయొద్దని చెప్పి వాళ్ళని చైతన్యపరిచి ఈ ప్రభుత్వాన్ని పడగొట్టే విధంగా కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో మనం పన్నెండు లక్షల మంది ఉంటాం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళం, చిన్న వాళ్ళం, పెద్దవాళ్ళం అందరం కలిపి. మనతో పాటుగా ఈ రియల్ ఎస్టేట్ వ్యవస్థ మీద ఆధారపడి బతికేటువంటి వాళ్ళు ఒక కోటి మంది ఉంటారు వ్యాపారస్తులు. సిమెంట్ అమ్ముకునే వాళ్ళు కావచ్చు, స్టీల్ అమ్ముకునే వాళ్ళు కావచ్చు, పెయింట్. మన బలం మనకే తెలియదు. హనుమంతుడు సముద్రాన్ని దాటేటప్పుడు హనుమంతుడికి తన బలం తెలియదు. ఎవరో ఒకరు చెప్తేనే తన బలం ఏందో హనుమంతుడికి తెలియటం జరిగింది. హనుమంతుడు సీతను కను కనుగొనటం జరిగింది. అట్లాగే మన బలం మనకు తెలియదు. చాలా నిజం చెప్పాలంటే ఈ యొక్క రాష్ట్రంలో అత్యంత బలమైనటువంటి వ్యవస్థ ఏదైనా ఉందంటే రియల్ ఎస్టేట్ వ్యవస్థనే, రియాల్టర్సే. అన్ని అన్ని పార్టీలలో మనం ఉన్నాం, అన్ని వ్యవస్థల్లో మనం ఉన్నాం. మనం ఆర్థికంగా మంచిగా లేని పరిస్థితుల్లో ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు కొలాప్స్ అయిపోతాయి. ఏ వ్యవస్థ కూడా మనం మంచిగా లేకపోతే బాగుండదని చెప్తున్నాను. ఏ రియాల్టర్ బాగుంటేనే అన్ని వ్యాపారాలు నడుస్తాయి, లేకుంటే ప్రతి వ్యాపారం కుదేలైపోతుంది, సర్వనాశనం అయిపోతుంది. ఇది మీ అందరికీ తెలుసు. మనం ఒక ప్లాట్ అమ్ముకుంటే ఒక యాభై వేలు, పదివేలు, ఇరవై వేలు మన కమిషన్ వస్తే బట్ట కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మన మీద ఒక కుట్ర పన్ని మనల్ని సర్వనాశనం చేయడానికి పూనుకున్నది. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం పడగొట్టే వరకు కూడా నిద్రపోవద్దు. ఈ ఈ రాష్ట్రంలో ఎల్ఆర్ఎస్ అన్న రద్దు కావాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వం అయినా రద్దు కావాలని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నాను. అప్పటి వరకు కూడా నేను నిద్రపోను, మిమ్మల్ని అందరినీ నిద్రపోనీయను. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది అన్ని జిల్లాల్లో మనం పర్యటించడం జరుగుతుంది. మిమ్మల్ని అందరినీ కలుపుకొని మేము పోతాము. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ చైతన్యపరుస్తాం. అయ్యా మీరు ఎల్ఆర్ఎస్ కడతారా? కట్టండి, కడితే కట్టండి, తర్వాత బీఆర్ఎస్ కూడా కట్టాలి. ఇది లక్షలాది రూపాయల్లో ఉంటది. మరి ఈ లక్ష బీఆర్ఎస్లు ఇంకా ఇంకేమో మన బ్రదర్ ఇంతకుముందు చెప్పిండు, ఔరంగజేబు జుట్టుకు పన్నేసిండట. ఈయన కూడా భవిష్యత్తులో అది కూడా వేస్తాడు. రాష్ట్రం అప్పుల పాలైంది, మరి అప్పులను అంటే ఇట్లాంటి పన్నులన్నీ తీసుకొచ్చే పరిస్థితి ఈ రాష్ట్ర ఇది గ్రహించాలని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. మన రియాల్టర్స్ ఇరవయో తారీఖు ఈ నెల ఇరవయో తారీఖు మీ యొక్క జిల్లాల్లో ఉన్నటువంటి అనేక రాజకీయ పార్టీలని కలవండి, వాళ్ళని కూడా.